కాయలు ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని నీళ్ళు పోసుకొని కొంచెం చింతపండు కూడా అలా వేయాలి.
ఉప్పు.
రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. మూడు స్పూన్లు. కొంచెం పసుపు వేసుకోవాలి.
ఇప్పుడైతే అంతే, అది పోయి పోతుంది. అది మరిగినాక ఉడికినాక గడ్డి
ఫస్ట్ అదైతే అది ఉడికినాక మనం చేయాలి.
గంజి గంజి అలా వేయని
అయితే రామక్కాయలు, చిన్న టమాటాలు, ఇవి చాలా టేస్టీగా ఉంటుంది. దీని చారు మా నానమ్మ చాలా బాగా పెడుతుంది.
సరే.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనము ఆయిల్ వేసుకోవాలి కొంచెం, అది కాగేంత వరకు.
ఆయనతో వస్తావా? ఆవాలు జీలకర్ర ఆవాలు పెట్టి
ఒక స్పూన్ ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
చాలు. మంట పెట్టు,
నెక్స్ట్ అయితే మళ్ళీ బాయిల్ అయిన తర్వాత
మంట పెట్టి ఉల్లిగడ్డలు వెయ్యి. ఇన్ని వెయ్యి నుంచు ఇన్ని చార్లు చేస్తా.
నెక్స్ట్ అయితే కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి.
వెయ్యి వెయ్యి ఇంకొన్ని
నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే కొన్ని నెక్స్ట్ అయితే కొన్ని మిర్చి వేసుకోవాలి కొంచెం.
పచ్చి కదా.
నెక్స్ట్ అయితే కరివేపాకు అండ్ కొత్తిమీర వేసుకోవాలి.
పోయి వాటర్ ఎక్కడ
ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకోవాలి.
ఎక్కడ పోరా? ఏయ్ నాయన,
ఇవి ఫైవ్ చారుని పోపులో పోసుకోవాలి.
బెల్లం పెద్ద తెస్తున్నాము మంచి.
పసుపు వేయలేదు, కారం వేయలేదు.
అలా అట్ట పట్టు ఇలా పోయి
ఇదే ఇదైతే కొంచెం మనం వాటర్ పోసుకొని రామక్కాయను స్మాష్ చేసుకున్న చారు అన్నమాట.
పోయి కొద్ది కొద్దిగా.
ఇదైతే మన విలేజ్ స్టైల్ రామక్కాయల చారు. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒకసారి కలుపుకోవాలి.
సరే, ఇంతంత బెల్లం తెచ్చి బెల్లం బెల్లం ఈ చిక్కగుంటే మంచిగా ఉండదు చారు.
కొన్ని వాటర్ పోసుకోవాలి ఉడికేటప్పుడు. ఫస్ట్ అయితే మనం స్టార్టింగ్లో మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకున్నాం. ఇప్పుడు కూడా మనం నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం వేసుకుంటున్నాం. ఇదే విలేజ్ స్టైల్ రామక్కాయల చారు కట్టెల పొయ్యి మీద చేసాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎన్ సమ్మర్లో మనకి పొడి పదార్థాలు తినడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే ఇలా జారుడు పదార్థాలు తిన తినాలని అనిపిస్తుంది. ఇది నాకు మా మా తమ్ముడికి చాలా ఇష్టం. ఇందులో మేము జీలకర్ర, ఆవాలు, పసుపు, కారం, ఉప్పు, మెంతి పొడి, కొత్తిమీర, కళ్యామాకు, బెల్లం, చింతపండు, బెల్లం అండ్ చింతపండు నిమ్మకాయ సైజ్, నూనె, రామక్కాయలు అండ్ వాటర్ ఇవన్నీ అయితే యూజ్ చేసాం.
ఇగో
కన్నా సమ్మర్లో మనకి లిక్విడ్ కర్రీస్ తినడానికి చాలా బాగుంటుంది. మన స్టమక్ కూడా చాలా బాగా చాలా హ్యాపీగా తినడం కూడా తృప్తిగా తింటాము కడుపు నిండా. ఇది తెలంగాణ స్టైల్ రామక్కాయల చారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఏమై కారం కారం.
మా నానమ్మ చేసిన రామక్కాయల చారు అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మా ఇంటి పక్కన వాళ్ళ నైబర్స్ అందరికీ చాలా ఇష్టం. మేమైతే అడిగి మరీ ఈ రామక్కాయల చారు చేపించుకుంటాము.
అన్నీ వేసినాను.
ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు కూడా ఈ రామక్కాయల చారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఉల్లిగడ్డ.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సమ్మర్ చాలా చాలా బాగుంటుంది అండ్ మీకు హెల్తీ కూడా. ఈ ఇలాంటి చారు లిక్విడ్ ఐటమ్స్ తినడం వల్ల మీ కడుపులో మీ కడుపు నిండా తింటారు. ఇంకా ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేయండి. విలేజ్ స్టైల్ మా నానమ్మ చేసిన రామక్కాయల చారు.
Bye friends.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Lucky Star A to Z eleven. Bye.